అందరికీ నమస్కారం. బరువు పెరిగే బరువు సంబంధించినటువంటి వీడియోస్ మనం చేస్తున్నాం. అధిక బరువు పెరగడం ఏంటి, దాని కారణాలు ఏంటి, వీటిలో చాలామంది సజెస్ట్ చేసేది దుంపలు తినొద్దు అంటారు. ఆలుగడ్డ, చామదుంప ఇటువంటి దుంపలు తీసుకోవద్దు, వెయిట్ తగ్గాలంటే మాత్రం వీటికి దూరంగా ఉండండి అని చెప్తారు. ఎందుకు తినకూడదు? అవి కూరగాయలే కదా. మనం వంకాయ, బెండకాయ, బీరకాయ ఇవి ఎలా ఉన్నాయి, ఇవి కూడా అంతే కూరగాయలే. మరి దీంట్లో ఏంటి అంత అంత డేంజర్ ఏముంటుంది? ఇది తింటే ఎందుకు వెయిట్ పెరుగుతారు? కార్బోహైడ్రేట్ ఉంటుంది. అంటే కూరల్లో ఉండేటువంటి మిగతా కూరల్లో ఉండేటువంటి కార్బోహైడ్రేట్స్ దీంట్లో కూడా ఉంటాయి. కానీ ఇక్కడ ఉండేటువంటి కార్బోహైడ్రేట్స్ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అంటారు, సింపుల్ కాదు. కాంప్లెక్స్ అంటే స్టార్చ్ అంటారు దాన్ని. అంటే మామూలుగా మనం తీసుకునేటువంటి వేరే కూరగాయల్లో కార్బోహైడ్రేటు ఒక గ్రామ్ తీసుకుంటే మీకు ఐదు క్యాలరీలు వస్తాయి. ఒక గ్రామ్ అంటే గ్లూకోజ్, ఇటు గ్లూకోజ్ ఉంటుంది దాంట్లో. ఆ గ్లూకోజ్ వచ్చి రెండు మూడు కలిసింది అనుకోండి, రెండు మూడు గ్లూకోజులు ఇలా కలిస్తే మీకు ఫ్రక్టోజ్ అవుతుంది. ఇంకా ఒక గ్లూకోజ్ యాడ్ అయింది అనుకోండి, గ్యాలక్టోజ్ అవుతుంది. దీన్ని స్టార్చ్ అంటారన్నమాట. ఇలా అంటే ఒక ఓన్లీ గ్లూకోజ్ మాలిక్యూల్ నుంచి మీకు ఐదు క్యాలరీలు వస్తాయంటే ఒకేసారి మూడు బర్నాయి అనుకోండి, పదిహేను క్యాలరీస్ వస్తాయి. సో అది ఇక్కడ జరుగుతుంది. అంటే మన ఆలుగడ్డ, చామదుంప దుంపల్లో స్టార్చ్ ఉంటుంది. అది ఒక గ్రాము తీసుకు తీసుకునేది ఒకటే, మిగతా కూరగాయలు నాలుగు గ్రాములు తీసుకున్నా ఒకటే. ఇది ఒక గ్రాము తీసుకుంటేనే ఈ ఒక గ్రాములోనే నాలుగు గ్లూకోజులు ఉన్నాయి కాబట్టి మీకు ఇరవై క్యాలరీలు వస్తాయి. నార్మల్ దాంట్లో ఒక గ్రాము తీసుకుంటే ఒకటే గ్లూకోజ్ ఉంటుంది కాబట్టి ఐదు క్యాలరీలు వస్తాయి. అందుకని ఆలుగడ్డ, చామదుంపలు తీసుకునేటప్పుడు చాలా సెలెక్టివ్గానే తీసుకోవాలంటారు. ఈ ఆలుగడ్డ కూర ఎప్పుడైనా తిన తినొచ్చండి, రెగ్యులర్ తినేవాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు నార్త్ ఇండియన్స్ అనుకోండి, ఆలుగడ్డ ఎక్కువ వాడతారు. సో అటువంటి వాళ్ళు కూడా కాస్త సెలెక్టివ్గానే తినండి అని చెప్తాం. ఫ్రై చేయొద్దు, అసలే ఎక్కువ అంటున్నాం క్యాలరీస్, దాన్ని ఫ్రై చేసి ఇంకా ఆయిల్ యాడ్ అవుతుంది, అది వద్దని చెప్తాం. బాయిల్ చేసి తీసుకోండి అని చెప్తాం. దాన్ని ఇంకా డీప్ ఫ్రై చేస్తే ఇంకా ఎక్కువ అవుతుంది, అది కావద్దు, ఎట్టి పరిస్థితులు కావద్దు. ఓన్లీ బాయిల్డ్ కర్రీస్ మాత్రమే తినాల్సి ఉంటుంది. ఈవెన్ చామదుంప కూడా అంతే, పులుసులాగా పెడతారు, అది కూడా తీసుకోవచ్చు. ఒకటి కొంతవరకు మీరు ఆలుగడ్డ ఇది ఏదైనా పులుసు చేశారనుకో, దాంట్లో నుంచి పులుసు తినండి కానీ గడ్డలు తినొద్దు.
ఆ టేస్ట్ కావాలంటే అది చేయొచ్చు మీరు. అలా చేస్తే కొంతవరకు ఆ స్టార్చ్ కన్జంప్షన్ అనేది మీకు తగ్గుతుంది. ఆలుగడ్డ చామదుంపలు వేయండి, కూరలు తినేటప్పుడు వాటిని తీసి పక్కన పెట్టి మిగతా కూర తినండి. అలాగని చేయగలిగితే మీరు వెయిట్ పెరగకుండా ఉంటారు. అంటే మళ్ళీ ఒకటే రూల్ అండి మేము చెప్తున్నాము, మనకి ఎన్ని క్యాలరీస్ కావాలో అన్ని క్యాలరీస్ విత్ ఇన్ రేంజ్లో తీసుకుంటే నష్టం లేదు. మీకు వెయ్యి క్యాలరీలు కావాలంటే వెయ్యి క్యాలరీలు ఆలుగడ్డ నుంచి తీసుకుంటే నష్టం లేదు, ఇంకా వేరే తినొద్దు, ఆలుగడ్డే తినండి. వెయ్యి క్యాలరీలు వచ్చేసిన ఆపేయండి, అప్పుడు వెయిట్ పెరగరు. కానీ అది వీలు కాదు, ప్రాక్టికల్ కాదు. మనం రెగ్యులర్ తినేటప్పుడు అన్ని రకాల ఆహార పదార్థాలు తినడం అలవాటయ్యాం మనం. అందుకని ఈ ఆలుగడ్డలు తగ్గిస్తేనే మంచిది. నార్మల్గా వెయిట్ పెరగాలనుకునే వాళ్ళు ఆలుగడ్డ తినొచ్చు. ఆలుగడ్డలో స్టార్చ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అవి ఎక్కువ తింటే మిగతా సైడ్ ఎఫెక్ట్స్ కూడా బాగా వచ్చేటువంటి ఛాన్సెస్, అంటే వెయిట్తో పాటు ఈ డయాబెటీస్ కంట్రోల్లోకి రాదు. అలాగే మన బాడీలో ఫ్యాట్ మీద, లివర్ మీద ఎక్కువ ప్రెషర్ పడుతుంది కాబట్టి ఫ్యాటీ లివర్ లాంటి ప్రాబ్లమ్స్ వచ్చేవి ఉంటాయి. కాబట్టి ఆ దుంపలు అనేటివి తగ్గించండి. సంజీవిని ప్రకృతి చికిత్సాలయంలో వెయిట్ తగ్గడానికి పది రోజులు మేము ఒక నాలుగైదు కిలోలు తగ్గిస్తాం. కొంతమంది వాళ్ళ వాళ్ళ బాడీ తీరును బట్టి సెవెన్ ఎయిట్ కేజీస్ కూడా తగ్గిపోతూ ఉంటారు. కానీ వాళ్ళకి ఎక్కడ కూడా ఈ దుంపలు అనేటివి మేము పెట్టం. ఆలుగడ్డ, చేమ దుంపలు అనేటివి మా డైట్లో ఉండవు, వెయిట్ రిడక్షన్ డైట్లో ఉండవు. మిగతా బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ ఇటువంటి వాళ్ళకి దుంపలు వాడమని చెప్తాం. కానీ వీళ్ళకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము ఆలుగడ్డ, చేమదుంప తీసుకోవద్దు అని చెప్తాము. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా వెయిట్ తగ్గేంత వరకు దుంపకూరలు అవాయిడ్ చేయండి అంటాం. కాబట్టి మీరు కూడా ఇంట్లో చేసుకునేటప్పుడు ఈ దుంపకూరలు అవాయిడ్ చేయండి. సో ఇంతసేపు వీడియో చూసారంటే ఖచ్చితంగా మీరు ఓవర్ వెయిట్ ఉంటారు. సో కొన్ని ఎక్సర్సైజ్ చేసుకోండి, వాడు ఫ్రూట్స్ బాగా తినండి, స్ప్రౌట్స్ బాగా తీసుకోవచ్చు. అలాగే అన్నంలో కూర కాకుండా కూరలో అన్నం తినండి. అన్నం బదులు పుల్కా లెక్క పెట్టుకుని ఒకటో రెండో పెట్టుకుని ఫిక్స్ చేసుకుని తినండి. కొంచెం వర్కౌట్ చేయండి, ఈజీగా వెయిట్ తగ్గుతారు. లేదా మీకు గైడెన్స్ కావాలి, ఒక డాక్టర్స్ అబ్జర్వేషన్లోనే ఒక ప్రొఫెషనల్ గైడెన్స్లో మనం చేద్దామంటే మా సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో ఆల్రెడీ టెన్ డేస్ ప్రోగ్రాంలు ఉంటాయి. ఇటువంటి వాటికి కూడా మీరు రావచ్చు. మేము రమ్మని చెప్పట్లేదు, మీరు మీరు చేసుకొని తగ్గకపోతే అప్పుడు మా హెల్ప్ కావాలంటే మేము ఇవ్వగలం. అలాగే హైదరాబాద్ చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర ఉండేటువంటి మా సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో ఇటువంటి నేచర్ క్యూర్ సదస్సులు అవుతూ ఉంటాయి. అక్కడికి మీరు అతిథిగా విచ్చేయచ్చు. అక్కడ ఆహారం కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. నేచర్ క్యూర్ ఫుడ్ అనేది మీకు ఇస్తాము. టేస్ట్ కూడా చేసి దాంట్లో ఏమున్నాయో తెలుసుకొని మీరు ఇంటికి వెళ్ళి వాటిని ఫాలో అయ్యే అవకాశం బాగుంటుంది. దీనికి ఎటువంటి ఛార్జీ ఉండదండి, అందరికీ ఫ్రీగానే ఉంటుంది. ఎటువంటి సమస్యలతో బాధపడుతున్న ఎవరైనా సరే మన ఫ్రెండ్స్ ఎవరైనా వస్తారంటే వాళ్ళు కూడా తీసుకురండి. కాకపోతే కింద స్క్రోల్ అయ్యేటువంటి నెంబర్కి మాత్రం ఫోన్ చేసి ముందుగా రిజిస్టర్ చేసుకోవడం మాత్రం కంపల్సరీ. మరోసారి మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.